కనీసం Teenmaar Mallanna పేరు తెలియకుండా కవితను ఎందుకు నమ్మాలి అంటే నిజంగా కేసీఆర్ కూతుగానే కూతురుగానే చూసిర్రు. లేకపోతే నువ్వేమో ఉద్యమ నాయకురాలు కాదు, లేకపోతే నువ్వేమో నిజంగా తెలంగాణ ప్రజల కోసం కొట్లాడి ఏదన్నా ఏదన్నా నిజంగా చూడాలి. ఆణిముత్యాలు అంటే తెలంగాణలో కవితక్క తయారు చేసే ఆణిముత్యాలు ఎట్లుంటారు అనేది ఒకసారి చూడుర్రి.
ఆ మీడియా కూడా ఉండదు ఇక. వాని ఊరికి వాని ఊరికే పోతాం. చింతపండు రవి కదా వాడు, వాని.
చూసిర్రా? చింతపండు రవేట ఈ పేరు కనీసం పేరన్నా చెప్పొద్దానే మీరు పేమెంట్ ఇచ్చినప్పుడు. అక్కడ ఛానల్ నేను మీ వెంకటేష్. అయితే కవితక్క నిజంగా ఒక సీరియస్గా శప శపథం చేసినట్టు కనబడ్డది. మొన్న ప్రెస్ మీట్లో మనం కీలకంగా చూసినాం. నేను అగ్గి రవ్వనై రగులుతా కోటి మందిని మహిళలను తయారు చేస్తా అని చెప్పింది కదా కీలకంగా. అంటే నిజంగా ఈ వాక్యాలు Teenmaar Mallanna బెదిరించడం కోసం అన్నదా, లేకపోతే బీసీ సమాజాన్ని బెదిరించడం కోసం అన్నదా, ఏ విషయంలో అన్నదా కానీ అర్థం కాదు. కానీ సరే ఏదో ఒక ఆణిముత్యాలను తయారు చేస్తా అని చెప్పింది. అందులో ఒక ఆణిముత్యాన్ని పాపం అక్క మరి పేమెంట్ ఇచ్చేటప్పుడు పేమెంట్ తీసుకున్నది. కానీ నిజంగా ఈ పేమెంట్ ఇయ్యంగా ఈ వీళ్ళు చెప్పడం మర్చిపోయారో లేకపోతే అక్క అడగడం మర్చిపోయిందో అర్థం కాదు. కానీ Teenmaar Mallanna పేరును పేరు కూడా తెలియకుండా కనీసం కనీసం Teenmaar Mallanna పేరు తెలియకుండా ఏ విధమైన భాష మాట్లాడుతుంది, ఏ విధంగా మాట్లాడుతుంది. నిజంగా కల్వకుంట్ల కవితక్క నమ్మితే, ఒకవేళ నిజంగా kalvakuntla kavitha బీసీ ఉద్యమం చేస్తే బీసీల పక్షాన మాట్లాడగలిగితే నీకు కనీసం సబ్జెక్ట్ లేకుండా, కనీసం అక్కడ పేమెంట్ ఇచ్చే కాడన్నా కనీసం వాళ్ళకన్నా చెప్పకుండా, అంటే ఏం మాట్లాడో తెలియకుండా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల కవితది దిష్టిబొమ్మ దహనాలు అవుతున్నాయి. ఇప్పటికి కూడా ఆగుతలేవు. నువ్వు నువ్వేం ఆగమన్నా ఆగే పరిస్థితులు కనబడతలేవు. నువ్వు ఎంత పెద్ద ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు అది చేసి ఇది చేసి ప్రభుత్వం పైన గొంతెత్తుతున్నావు అది అంటే నిన్ను నిన్ను ఎవడు కూడా నమ్మ నమ్మే పరిస్థితి లేదు. తెలంగాణ ప్రజలు ఎందుకు నమ్మరంటే మీరు తొమ్మిదిన్నర సంవత్సరాల్లో చేసిన విధ్వంసం అటువంటిది. తొమ్మిదిన్నర సంవత్సరాలు విధ్వంసం చేసి నిజంగా ప్రతిపక్షంలో ఉన్న మిమ్మల్ని తిడుతున్నారంటే మీ అరాచకం, మీ గూండాగిరి, మీ రౌడీయిజం ఏ విధంగా కొనసాగింది అనేది క్లియర్గా అర్థమవుతున్న నేపథ్యం. కల్వకుంట్ల కవితను ఎందుకు నమ్మాలి అంటే నిజంగా కేసీఆర్ కూతుగానే కూతురుగానే చూసిర్రు. లేకపోతే నువ్వేమో ఉద్యమ నాయకురాలు కాదు, లేకపోతే నువ్వేమో నిజంగా తెలంగాణ ప్రజల కోసం కొట్లాడి ఏదైనా ఏదైనా తీసుకొచ్చినావంటే అది కూడా లేదు. నిన్ను కేసీఆర్ కూతురుగానే చూసిర్రు. ఆ కేసీఆరే నిన్ను లెక్క చేయనప్పుడు నిన్నెవడు పట్టించుకుంటాడు తెలంగాణలో? నిన్నెవడు పట్టించుకోడు. కేవలం ఏంటంటే నీ తన డబ్బులు ఉన్నాయన్న పొగరుతో తప్పితే నీ తన ఏం లేదు. డబ్బులు ఉన్నాయన్న పొగరు, నా నేను నిజంగా డబ్బులు ఖర్చు పెడితే ఏదైనా చేయగలుగుతా అంటే ప్రతిపక్షంలో ఉన్నా నువ్వు దాడులు చేయగలుగుతున్నావు అంటే నీ తన ఎంత డబ్బు మూలుగుతుంది అనేది క్లియర్గా తెలంగాణ ప్రజలు ఒక చర్చనీయం చర్చ అంశమైంది ఇప్పుడు. ఎందుకంటే నువ్వు అధికార పక్షంలో ఉన్నా నీ దాడులు ఆగలే, మీ దాడులు ఆగలే, మీ అయ్యా అన్న దాడి చేసిరు క్యూన్యూస్ ఆఫీస్ పైన, ఇతర జర్నలిస్టుల పైన కూడా. ప్రతిపక్షంలో ఉన్నా కూడా నువ్వు దాడిలో పంపించి నిజంగా విధ్వంసం సృష్టించి లే ఏకంగా మనసులోనే లేకుండా చేస్తున్నావు అంటే నీ తన ఎంత డబ్బు ఉన్నది, ఆ డబ్బు అహంకారం ఎట్లా ఉన్నది, దొరల అహంకారము మొత్తానికి పెద్దరికం ఎట్లా చూపెడుతున్నావు అనేది క్లియర్గా అర్థమవుతున్న నేపథ్యం.
అయితే ఈ ముసుగులో నేను నేను ఒకటే చెప్తున్నా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు డబ్బులకు ఆశపడి దయచేసి వీళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళ కింద వీళ్ళ వీళ్ళ వీళ్ళను డబ్బులకు ఆశపడేటట్టు వేసి వీళ్ళను డబ్బులను ఎర్రచూపి వీళ్ళని ఏ విధంగా వాడుకుంటారు అనేది ఒక ఆణిముత్యాన్ని చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు కోటి మందిని చూడాల్సిన అవసరం లేదు, నీ కింద నాయకత్వం ఎట్లుంటుంది, నీ కథ ఎట్లుంటుంది అనేది కోటి మంది దాకా అవసరం లేదు. ఒక్క ఒక ఆణిముత్యాన్ని ఈ అక్క మాట్లాడుతూ ఉన్నది, పాపం ఆవేశంగా మాట్లాడుతుంది, కానీ మరి ఈమె ఏం మాట్లాడుతుంది ఏం కథ అనేది చూసే ప్రయత్నం చేద్దాం ఒకసారి.
మెడలేసుకుంటాం.
పేగులు మెడలేసుకుంటుందట, మరి ఎవరి మెడలు వేసుకుంటుందో ఏం కథ కానీ పేగులు మెడలు వేసుకుంటాం. ఆడోళ్ళు మాట్లాడే మాటలేనే పేగులు మెడలు వేసుకుంటాం అనేది. మీరు మహిళలు మహిళల పట్ల గౌరవంగా ఎంత మంచిగా మాట్లాడాలి. ఆ తెలంగాణ సామెత అలా అయ్యనే రాసిండు క్లియర్గా. కవితక్క గారు వాళ్ళ వాళ్ళ నాన్న దగ్గరకు పోయి మన డాడీ డాడీకి ఇట్లా తెలంగాణ సామెతలు అంటే నీ బుక్కే చూపెడుతున్నారు అందరు, నువ్వు ఏం రాసావని అడుగుతా అయ్యే దానికి పేగులు మెడలు వేసుకు ఎవరి పేగులు మెడలు వేసుకుంటావు ఒకసారి అక్క అక్కకు మరి నిజంగా చూడాలి ఆణిముత్యాలు అంటే తెలంగాణలో కవితక్క తయారు చేసే ఆణిముత్యాలు ఎట్లుంటారు అనేది ఒకసారి చూడరు.
ఆ మీడియా కూడా ఉండదు ఇక. వాని ఊరికి వాని ఊరికే పోతాం. చింతపండు రవి కదా వాడు, వాని
చూసిరా చింతపండు రవి అట. ఈ పేరు కనీసం పేరన్నా చెప్పొద్దానే మీరు పేమెంట్ ఇచ్చినప్పుడు అక్కకు? చింతపండు రవి, Teenmaar Mallanna పేరు చింతపండు రవి అట. ఇక పేర్లు కూడా మార్చి చెప్తా ఉన్నారు. ఇది మరి ఏంది కథ ఏంది అనేది అర్థం కాని పరిస్థితి. అంటే ఆణిముత్యాలంటే నువ్వు కోటి మందిని తయారు చేసి నువ్వు కోటి మంది నీకు అవసరం లేదు. ఇలాంటి బ్యాచ్ని ఎంబడేసుకొని తిరిగితే పాపం వీళ్ళ భవిష్యత్తులో ఆగమైతే ఏదైనా కేసు అయితే వీళ్ళ మీద అవుతుంది, వీళ్ళ ఆగమవుతుంది. ఇంటికి వస్తే మళ్ళీ ఇంటికి ఏదైనా కేసు అయ్యి ఇంటికి పోతే పాపం వాళ్ళ భర్త వాళ్ళ భర్త రానియడు ఇంట్లో. అట్లా ఉంటుంది మీ జీవితాలు. అక్క నేను చెప్తున్నా, ఒక్కటే చెప్తున్నా, మీరు ఎంత ఆవేశం కొద్ది మాట్లాడినా తెలంగాణ ప్రజలు kalvakuntla kavithaకు సపోర్ట్ చేస్తామంటే ఎవరు కూడా మిమ్మల్ని నమ్మరు, ఇది క్లియర్. కానీ మీరు చింతపండు నవీన్ పేరు తెలియదు, నిజంగా Teenmaar Mallanna పేరు అలా చింతపండు అని తెలి నవీన్ అని తెలియదు, నువ్వు చింతపండు రవి అని చెప్పబడుతుంది. ఇక నిన్ను ఎట్లా ఎట్లా నమ్ముతారు చెప్పు. ఇక నువ్వు పేర్లనే నీ పేరు అసలు మల్లన్న పేరు ఏందో కూడా నీకు తెలియదు. ఇలాంటి బ్యాచ్ని పట్టుకొని నీ ఆణిముత్యాలను తయారు చేస్తా, కోటి మందిని తయారు చేస్తా. కోటి మంది దేనికి తయారు చేస్తావు? నీ ఉన్న రాష్ట్ర జనాభాలో నీ వాటెంత, నీ జనాభా ఎంత, ఎంత శాతం ఉన్నది నీ జనాభా? నీ వెనక తిరిగేటోడు ఎవడు? నీ పైసలు కాశపడి తిరుగుడు తప్పితే నీ వెనక నిజంగా నీ మెజార్టీ ప్రజలు ఎవరు? నీ ఒక ఒక నియోజకవర్గంలో పోటీ చేస్తే గెలవగలుగుతావా? ఒక నియోజకవర్గంలో నీ నీ జనాన్ని మొత్తం పెట్టి బీసీ ప్రజలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలకు పెట్టి పోటీ పెట్టి నువ్వు గెలవగలుగుతావా? అది లేకపోయా మన తన డబ్బు ఉన్నది, వందల కోట్లు సంపాదించిన మన తన డబ్బు ఉన్నది, ఏదైనా చేయగలుగుతామంటే అది కలవదక్క. ఇక ఈ అక్క ఆణిముత్యం చూడు,
విలేజ్ పోయి వాని ఊరు కూరగాయల పెట్టేసేస్తాం ఇక.
అది కాదు ఊరు కూరే కాలబెడుతుందట. అంటే మీరు ధ్వంసం చేస్తే మీరు ఇప్పుడు నువ్వు మర్యాదపూర్వకంగా మాట్లాడినప్పుడు Teenmaar Mallanna ఒక సామెత చెప్పినప్పుడు నీ జల్లింది. ఇక్కడ ఏం మాట్లాడుతున్నావు? ఊరు కూరే కాలబెడతాయి. ఇదేనా సాంప్రదాయం? మనం ఆడపడుచులు పోయి ఊళ్ళు ఊళ్ళు కాలబెట్టడానికి మన సాంప్రదాయం? అక్క నువ్వు కవితక్క వీళ్ళకు నేర్పేది ఇదేనా? నువ్వు నువ్వు నీ అనుచరులకు నేర్పేది ఊర్లు కాలమెట్టమంటున్నావు, పేగులు మెడలు వేసుకోమంటున్నావు, ఇది నీ సాంప్రదాయం. అంటే నీ లెక్క దందాలు చేయమంటున్నావా లేకపోతే ఎట్లా?
కనీసం నీ ఇంట్లో నీ నీ భర్తన్న దీనికి స్పందించిండా ఈ విషయంలో? దేనికి దేనికి తెలంగాణ ఆడపడుచుల పరువు తీస్తా ఉన్నావు? తెలంగాణ ఆడపడుచును ఆడపడుచును అనుకుంటా, మరి తెలంగాణ ఆడపడుచులు నువ్వు ఒకసారి తిరుగు, ఒకసారి తిరుగు. ఎందుకు ఎందుకు తిరుగుతూ ఉన్నారు? ఎందుకు ఆడపడుచులు గరీబోళ్ళ బతుకులు ఇంకెందుకు మారుతలేవు? తెలంగాణ ఆడపడుచులకు ఎంతమందికి సాయం చేసినావు? ఆ పేరు వాడుకుంటానికి కొంచెమైనా సిగ్గుందా? తెలంగాణ ఆడప ఈమె చూస్తూ ఉంటేనేమో ఆవేశం కొద్దీ చింతపండు రవి అంటా ఉన్నది, మల్లన్న పేరు పట్టుకొని ఆ పేగులు మెడలేసుకుంటా అంటా ఉన్నది, ఆ పేగులు మెడలేసుకుంటుందట, ఊరు కూరే కాలబెడతామంట. ఏం సంప్రదాయం? ఎక్కడ సంప్రదాయం? నువ్వు ఎవరిని ఎవరిని వేసుకొని తిరుగుతున్నావు? తెలంగాణ మహిళా సమా సమాజానికి ఏం చెప్పదలుచుకున్నావు అసలు? ఇదేనా నీ సాంప్రదాయం? ఊర్లు కాలబెట్టుడు, పేగులు మెడలేసుకున్నావు, లేకపోతే ఇష్టం ఉన్నట్టు మాట్లాడు, ఇదేనా నీ సాంప్రదాయం? నువ్వు నువ్వు మాట్లాడించే పద్ధతి వాళ్ళ భవిష్యత్తులో ఆగం చేయకు. దయచేసి నేను చెప్తా ఉన్నా, ఈ కవితక్క మాటలు నమ్మిపోతారంటే మిమ్మల్ని మళ్ళీ ఒకసారి ఇంట్లో కూడా రానియరు. అట్లా అట్లా ఉంటుంది పరిస్థితి.
ఇంత తెలంగాణ మహిళల పట్ల వాడు వే- మా బ-
తెలంగాణ మహిళల పట్ల అనలేదక్క, తెలంగాణ మహిళల పట్ల కాదు. Teenmaar Mallanna మాట్లాడింది తెలంగాణ మహిళల పట్ల కాదు. తెలంగాణలో ఆర్థిక విధ్వంసం సృష్టించి, అధికారం అడ్డం పెట్టుకొని విధ్వంసం సృష్టించి, జర్నలిస్టులను అరెస్ట్ చేసి, కాళేశ్వరం కుంభకోణం చేసి, లక్షల కోట్లు దోసుకొని, నాకు తెలంగాణ వచ్చిన కొత్తలో నాకు ఇల్లే లేదని బూర్జ్ ఖలీఫాల ఒక ఫ్లాట్ కొనుక్కొని, నిజంగా వందల కోట్ల విలువైన భూములు కొనుక్కొని, జాగలు కొనుక్కొని, బిల్డింగ్లు కొనుక్కొని, నిజంగా ఒక డెబ్బై లక్షల ఆస్తిని ఒక వాచ్ రూపకంలో వాచ్ పెట్టుకొని తిరుగుతున్న కల్వకుంట్ల కవిత దొరసాని గురించి అన్నారు. మీరు తెలంగాణ సమాజం, తెలంగాణ సమాజం ఇక్కడ జనాలు జనాలు ఏమి అమాయకులు లేరు. తెలంగాణ మహిళా లోకంపై Teenmaar Mallanna విష ప్రచారం చేస్తా ఉన్నాడంటే నమ్మడానికి, లేకపోతే Teenmaar Mallanna ఏం కొత్తగా పరిచయం చేయాల్సిన వ్యక్తి కాదు. తెలంగాణ సమాజానికి తెలుసు. గుడిసె గుడిసెకు తెలంగాణ ప్రజా ప్రజానీకానికి Teenmaar Mallanna అంటే ఏంది క్లియర్గా తెలిసిన విషయం అందరికీ. మీరేదో తెలంగాణ ప్రజలు, తెలంగాణ మహిళా లోకం అంటే చెప్తే మీ పేడు బ్యాచ్ నమ్మితే ఇనే పరిస్థితిలో కూడా లేదు. కనీసం పేరు కూడా తెలవలేదు, పాపం అమాయకులను బలి చేస్తూ ఉన్నది. దయచేసి మిత్రులారా, ఇది అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఏదేమైనప్పటికీ నా తన సంచులు సంచులు డబ్బున్నది, నేనేమైనా చేయగలుగుతా అంటున్నావు. నీ దొర అహంకారం, నీ దొరసన అహంకారం దించే రోజులు ముందుగానే ఉన్నాయి. నువ్వు ఏమేమో మాట్లాడుతున్నావు, ఇంకా ఇలా ప్రెస్ మీట్ పెట్టి కూడా ఏమేమో మాట్లాడుతున్నావు, ఏమో ఓటర్ కార్డులకి వెళ్ళి డిలీట్ చేసిన అంటున్నావు. ఆ డిలీట్ చేసిన ఏంది, ఆ కథ ఏంది అనేది నేను వీడియో రూపకంగా చూపించే ప్రయత్నం చేస్తా. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ముఖ్యంగా మన బీసీ ఎస్సీ ఎస్టీ మైనా మనలు ఈ ఈ ట్రాప్లో పడద్దు, ఈమె కల్వకుంట్ల దొరసాని ట్రాప్లో పడి మీ భవిష్యత్తులో ఆగం చేసుకోవద్దని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తా ఉన్నాను.